Hello friends, hi, welcome to my YouTube channel friends. ఈరోజు వీడియో ఏంటంటే ఫ్రెండ్స్, మా అమ్మాయి
కోతి కోతి.
కోతి బొమ్మ తీసుకొచ్చాను ఫ్రెండ్స్. ఈ కోతి బొమ్మ అంటే మా అమ్మాయికి చాలా చాలా ఇష్టం. చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా,
బ్యూటిఫుల్.
సూపర్గా ఉంది కదా.
మాట్లాడింది.
మాట్లాడిద్దా? ఏ ఒకసారి మాట్లాడిపించు. హలో నూరా, ఏం
కాదు, ఇది కాదు. ఏంటి దాంట్లో దాని లోపల బటన్ ఉందా?
బటన్ ఉందా?
ఆకు నొక్కు నొక్కు.
గట్టి వత్తగాకు, ఏం మాట్లాడలేదు. అబ్బో మాట్లాడుతుంది బొమ్మ, బాగుంది కదా, సూపర్గా ఉంది.
బాగుంది.
ఆడుకుంటున్నాను, ఆడుకుంటున్నాను,
కోతి బొమ్మ ఆడుకుంటున్నా.
ఆడుకుంటున్నా.
Super beautiful.
బ్యూటిఫులా. అదే ఫ్రెండ్స్, మా అమ్మాయి ఆ బొమ్మ చూస్తే చాలా చాలా సంతోషం వేస్తుంది. మా అమ్మాయి ఫేస్లో ఆనందం వెల్లి విరుస్తుంది. మా అమ్మాయి చాలా చాలా ఆనందంగా ఉంది ఫ్రెండ్స్ ఈ బొమ్మ చూడంగానే. ఫ్రెండ్స్
కోతి లాగుందిగా.
యాక్చువల్గా అయితే ఈ బొమ్మని మా అమ్మాయికి గిఫ్ట్ వచ్చింది.
దీని పేరు డాలీ.
ఏం పేరు పెట్టావు?
చిక్కి చిక్కి చిక్కి. కోతి కోతి బొమ్మ అని చెప్పా.
చిక్యా? కోతి బొమ్మ కాదు, నువ్వు నేను నిక్ నేమ్ పెట్టావు. ఏం పేరు మళ్ళీ సార్ చెప్పు ఒకసారి.
పింకీ పింకీ.
పింకియా? పింకియా? సూపర్ ఉంది పేరు కదా.
మళ్ళీ మాట్లాడించిన మళ్ళీ
అయితే మళ్ళీ కానీ మాట్లాడు. రావట్లేదా? వచ్చిందిలే, మరీ వత్త కాదు, వస్తే మరి మళ్ళీ పాడైపోయింది బొమ్మ.
పాడని కొద్దిగా. కోతి హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
చెప్పిద్దిలే, నువ్వు చెప్పావుగా, ఇంకా నువ్వు చెప్తే ఆమె చెప్పినట్టే కదా. అలా చేయకూడదమ్మా.
హాయ్. కోతి కోతికి బనానా కావాలి. కోతికి బనానాస్ కావాలి.
కాదు, రేపు తీసుకొస్తాలే, రేపు తీసుకొస్తా. బనానా, యాపిల్ మొత్తం తీసుకొద్దాంలే.
తీసుకురా, కోతికి పెడదాము.
సర్లే, అయితే మళ్ళీ కానీ రోజు నువ్వు ఆడుకుంటావు, మొత్తం చేస్తావు, టిఫిన్ చేపిస్తావా?
టిఫిన్ చేయవచ్చు, పౌడర్ పూస్తా.
సరే సర్లే, కానీ ఫ్రెండ్స్కి ఒకసారి బాయ్ చెప్పు.
Bye friends,
next వీడియోలో కలుద్దాం friends. Okay friends, ఏది ఓకే ఫ్రెండ్స్, అందరికీ happy Vinayaka Chavithi friends.
happy Vinayaka Chavithi.
Okay friends, bye.
సరిగ్గా పట్టుకోమ్మా. ఆడుకుంటావా డైలీ ఇంకా? నీకంటే ఆ బొమ్మ అంటే నీకు చాలా ఇష్టం కదా?
కోతి బొమ్మ అవును.
జాగ్రత్త ఆడుకోవాలి నువ్వు. బొమ్మని ఎలా పడితే అలా చేయకూడదు. చాలా జాగ్రత్తగా ఆడుకోవాలి, సరేనా?
Happy birthday.
ఏయ్, బాగా ఆడుకోవాలి కదా. ఓకే, హాయ్ చెప్పు, బాయ్ చెప్పు, Bye bye.
Hi.